జిల్లాలో సాల్వేషన్ ఆర్మీ వారి సేవలను విస్తృతపరిచి పేదలకు మరింత సేవలను అందించాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అన్నారు. మంగళవారం స్థానిక దర్గామిట్టలోని డిహెచ్క్యూ ప్రాంగణంలో సాల్వేషన్ ఆర్మీ తరపున జీసస్ జన్మదినం సందర్భంగా పేదలకు చీరలు, బ్లాంకెట్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పేదలకు చీరలు, బ్లాంకెట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాల్వేషన్ ఆర్మీ పేదలకు చేసే సేవలో తమ వంతు సహకారం ఉంటుందన్నారు. శీతాకాలంలో పేదలకు బ్లాంకెట్లు పంచడం మంచి పరిణామమని అన్నారు. క్రైస్తవ సోదర సోదరీమణులు ప్రేమానురాగాలతో క్రిస్మస్ వేడుకలను అందరూ ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. జిల్లాలో సాల్వేషన్ ఆర్మీ వారి సేవలను విస్తృతపరిచి పేదలకు మరింత సేవలను అందించాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అన్నారు. మంగళవారం స్థానిక దర్గామిట్టలోని డిహెచ్క్యూ ప్రాంగణంలో సాల్వేషన్ ఆర్మీ తరపున జీసస్ జన్మదినం సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని పేదలకు చీరలు, బ్లాంకెట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాల్వేషన్ ఆర్మీ పేదలకు చేసే సేవలో తమ వంతు సహకారం ఉంటుందన్నారు. శీతాకాలంలో పేదలకు బ్లాంకెట్లు పంచడం మంచి పరిణామమని అన్నారు. క్రైస్తవ సోదర సోదరీమణులు ప్రేమానురాగాలతో క్రిస్మస్ వేడుకలను అందరూ ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Salvation Army divisional commander D Joseph, divisional secretary Kalu Jayakumar, Ratnam, పాస్టర్లు Prashanth Kumar, Jyothi, core secretary T Balasudhakar మరియు టి విజయ్ కుమార్, భారతి తదితరులు పాల్గొన్నారు.
Merry Christmas. ఈరోజు ఈ ప్రాంగణంలో జరుగుతున్న ప్రోగ్రాం చాలా బాగుంది. నిన్న వచ్చి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. సో మంచి ప్రోగ్రాం. ఈ శీతకాలం టైంలో చాలామందికి ఈ దుపట్లు కానీ మ్యాట్రస్ కానీ అవసరం ఉంటాయి. మంచి పని చేస్తున్నారు సాల్వేషన్ ఆర్మీ. రాబోయే రోజుల్లో కూడా పేద ప్రజల కోసం ఏదో పని చేస్తే బాగుంటుంది. కంటిన్యూస్గా ఇలా చేయాలి. ప్రభుత్వం నుంచి కూడా ఏమైనా హెల్ప్ కావాలంటే మేము ముందుకు.